వరుసగా కురుస్తున్న వర్షాల కారణంగా గుంతలుగా ఉన్న రోడ్లు కాస్త బురదమయమై వర్షపు నీరుతో బురదమయంగా మారాయి. బురదమయంగా మారిన రోడ్లను చూసి విశ్వజిత్ ఎనిమిది సంవత్సరాలు ఉన్న బుడ్డోడు jawahar nagar ఇరవై ఎనిమిదవ డివిజన్ శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీలోని రోడ్లన్నీ బురదమయంతో ఉన్నాయి అని, తద్వారా వచ్చే పోయే వాహనదారులు అదుపు తప్పి కింద పడుతున్నారని, రోడ్లపై నడిచే పాదచారులు ఇబ్బంది పడుతున్నారని, ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ పట్టించుకోవట్లేదని, ఈ బురదతో ఉన్న రోడ్ల వల్ల కాలనీలో ఉన్న పిల్లలు పాఠశాలలకు వెళ్లాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారని, గతంలో కేసీఆర్, ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అధికారంలో ఉన్న రోడ్లు వేయలేదని, రేవంత్ రెడ్డికి ఓట్లేసి గెలిపిస్తే పనులు చేస్తారని, తమ తల్లిదండ్రులకు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని చెప్పానంటూ, కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీలో సీసీ రోడ్లు వేయాలని మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డిని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్లీజ్ తాతయ్య మా కాలనీకి సీసీ రోడ్లు వేయండి ప్లీజ్ ప్లీజ్ అంటూ ఈ బుడ్డోడు చెప్పిన మాటలు తెలంగాణ రాష్ట్రంలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ బుడ్డోడి మాటలు విన్న మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నుండి ఏమైనా స్పందన వస్తుందా లేదా, ఒకవేళ వస్తే ఇక్కడ రోడ్లు వేసే ప్రయత్నం ఏమైనా చేస్తారా లేదా అని ఆసక్తిగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ ప్రజలే కాదు యావత్ తెలంగాణ రాష్ట్రం ఎదురుచూస్తోంది.
హాయ్ రేవంత్ రెడ్డి తాతయ్య, హాయ్ మల్లారెడ్డి తాతయ్య. నా పేరు విశ్వజిత్. మా కాలనీ పేరు లక్ష్మణ నరసింహ కాలనీ, భారత్ నగర్. మా రోడ్డు చూసారంటే దారుణంగా ఉంది, కానీ మేము ఇబ్బంది పడుతున్నాం. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. చాలా మంది కింద కింద పడుతున్నారు, కానీ మేము ఏం చేయలేకపోతున్నాం. చాలా మంది ఉన్నారు కానీ ఎవ్వరు ఏం చేస్తలేరు. మీరన్నా చేయండి రేవంత్ రెడ్డి తాతయ్య. అప్పుడు మల్లారెడ్డి తాత గెలిచి కానీ అడిగితే చేయలేరు. కేసీఆర్ గెలిచి కేసీఆర్ కూడా గెలవలేరు. ఇప్పుడు రేవ రేవంత్ రెడ్డి తాత మీరు గెలిచి మీరు ఏం తాతయ్య, ప్లీజ్ అర్థం చేసుకోండి ప్లీజ్. మా మమ్మీ మా డాడీని అప్పుడు కాంగ్రెస్కి ఓటు ఏమైనా రేవంత్ రెడ్డి తాతయ్య. అప్పుడు మా మమ్మీ డాడీ కూడా కాంగ్రెస్కి ఓటేసి ప్లీజ్ ఇప్పుడు ఓటేసియండి ప్లీజ్ తాతయ్య ప్లీజ్.
వరుసగా కురుస్తున్న వర్షాల కారణంగా గుంతలుగా ఉన్న రోడ్లు కాస్త బురదమయమై వర్షపు నీరుతో బురదమయంగా మారాయి. బురదమయంగా మారిన రోడ్లను చూసి విశ్వజిత్ ఎనిమిది సంవత్సరాలు ఉన్న బుడ్డోడు jawahar nagar ఇరవై ఎనిమిదవ డివిజన్ శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీలోని రోడ్లన్నీ బురదమయంతో ఉన్నాయి అని, తద్వారా వచ్చే పోయే వాహనదారులు అదుపు తప్పి కింద పడుతున్నారని, రోడ్లపై నడిచే పాదచారులు ఇబ్బంది పడుతున్నారని, ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ పట్టించుకోవట్లేదని, ఈ బురదతో ఉన్న రోడ్ల వల్ల కాలనీలో ఉన్న పిల్లలు పాఠశాలలకు వెళ్లాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారని, గతంలో కేసీఆర్, ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అధికారంలో ఉన్న రోడ్లు వేయలేదని, రేవంత్ రెడ్డికి ఓట్లేసి గెలిపిస్తే పనులు చేస్తారని, తమ తల్లిదండ్రులకు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని చెప్పానంటూ, కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీలో సీసీ రోడ్లు వేయాలని మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డిని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్లీజ్ తాతయ్య మా కాలనీకి సీసీ రోడ్లు వేయండి ప్లీజ్ ప్లీజ్ అంటూ ఈ బుడ్డోడు చెప్పిన మాటలు తెలంగాణ రాష్ట్రంలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ బుడ్డోడి మాటలు విన్న మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నుండి ఏమైనా స్పందన వస్తుందా లేదా, ఒకవేళ వస్తే ఇక్కడ రోడ్లు వేసే ప్రయత్నం ఏమైనా చేస్తారా లేదా అని ఆసక్తిగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ ప్రజలే కాదు యావత్ తెలంగాణ రాష్ట్రం ఎదురుచూస్తోంది.
హాయ్ రేవంత్ రెడ్డి తాతయ్య, హాయ్ మల్లారెడ్డి తాతయ్య. నా పేరు విశ్వజిత్. మా కాలనీ పేరు లక్ష్మణ నరసింహ కాలనీ, భారత్ నగర్. మా రోడ్డు చూసారంటే దారుణంగా ఉన్నాయో, కానీ మేము స్కూల్కి ఇబ్బంది పడుతున్నాం. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. చాలా మంది స్కిడ్ల కింద పడుతున్నారు, కానీ మేము ఏం చేయలేకపోతున్నాం. చాలా మంది ఉన్నారు కానీ ఎవ్వరు ఏం చేస్తలేరు. మీరన్నా చేయండి రేవంత్ రెడ్డి తాతయ్య. అప్పుడు మల్లరెడ్డి తాత గెలిచి కానీ అడిగితే చేయలేరు. కేసీఆర్ గెలిచి కేసీఆర్ కూడా గెలవలేదు. ఇప్పుడు రేవ రేవంత్ రెడ్డి తాత మీరు గెలిచి మీరు ఏం తాతయ్య, ప్లీజ్ అర్థం చేసుకోండి ప్లీజ్. మా మమ్మీ మా డాడీని అప్పుడు కాంగ్రెస్కి ఓటు ఏమైనా రేవంత్ రెడ్డి తాతయ్య, అప్పుడు మా మమ్మీ డాడీ కూడా కాంగ్రెస్కి ఓటేసి ప్లీజ్ సీట్లో గెలిపియండి ప్లీజ్ తాతయ్య ప్లీజ్.